నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి రోజుల్లో శ్రావణ శుక్లపక్ష సప్తమి చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఆ రోజు తులసీదాస్ గారి జయంతి. తులసీదాస్ గారు అంటేనే అసలు కొన్ని కోటాను కోట్ల మంది, ఆ అసలు హనుమాన్ చాలీసా తెలియని వాళ్ళు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో.
అవును.
అలాగే హనుమాన్ చాలీసాను ఖచ్చితంగా మననం చేసుకుంటూ ఎంతో ధైర్యంగా జీవితాలని ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు కొన్ని కోటాను కోట్ల మంది, అతిశయోక్తి లేదు ఇందులో.
అవును.
కొన్ని తేభ్య మొహాలు, ఏదో అలా వచ్చేసింది అంతే, ఏదో అలా చెప్పేశారు అంతే,
హ్మ్. <laughs>
కంట్రోల్ ఏంటో అసలు అర్థం కాదు. అయితే ఆ కలియుగంలో ఆ మహర్షి వాల్మీకి ఆ అవతారమే తులసీదాస్ గారు అని చెప్తారు. ఆ స్వామి గురించి మాట్లాడుకుందాం. మనం కాశీ వెళ్ళినప్పుడు కూడా సంకటమోచన హనుమాన్ టెంపుల్ హనుమాన్ టెంపుల్ ని కూడా వారే నిర్మించారు అని కూడా చెప్తుంటారు.
హనుమాన్ సంకట్ మోచన్ హనుమాన్. అవును. అవును.
ఇవన్నీ ఒకసారి చెప్పుకుందాం. ఆ రోజున అసలు ఏం చెయ్యాలి, హనుమంతుడు వారికి ఎలా పూజించుకో, హనుమంతుడి వారికి పూజించాలా, అసలు ఏం చేయాలి ఆ రోజు
హ్మ్. మీరు తులసీదాస్ గారిని చూస్తే వాల్మీకి గారి అవతారం అని చెప్పి చెప్తున్నారు కదా! వాల్మీకి అనుకుని ఉంటారు, బహుశా శ్రీరామచంద్రమూర్తి గురించే రాశాను అంతా అని. ఆయనకు ఆయనే ఆయన రాసిన రామాయణాన్ని ఒకసారి అవలోకనం చేసుకొని, ఇంత రామభక్తుడే ఈ హనుమంతుడు, అసలు ఇతని గురించి నేను ఏం చెప్పలేకపోయాను ఇందులో అని చెప్పి మళ్ళీ అవతరించారేమో అనిపిస్తుంది ఈ హనుమాన్ చాలీసా కోసమే.
అంటే? హా హా సుందరకాండలో చెప్పినప్పటికీ ఇంకాస్త
ఆ సుందరకాండలో సుందరకాండలో చెప్తారు, కానీ చెప్పినా సుందరకాండ నువ్వు చదువుతూ ఉంటే, అందుకే సుందరకాండ చదివితే పనులైపోతాయి. ఎందుకు అవుతాయి చెప్పు? సుందరకాండలో చెప్తుంటే హనుమంతుడు ఇలా చేశారని చెప్పి మళ్ళీ రాముల వారినే ఆయన కీర్తిస్తూ ఉంటారు.
కీర్తిస్తూ ఉంటారు. అవును,
మళ్ళీ ఆ సీతమ్మ వారు భయపడతారు ఫస్ట్ ఆంజనేయ స్వామిని చూసి, ఆయన ఎవరో ఏంటో అని చెప్పి, ఆ ఇలా వచ్చానా అని చెప్పి.
మళ్ళీ రావణుడే ఇలా వచ్చాడు. అవును అవునక్క.
అవునా కదా? ప్రతిదీ సీతమ్మవారును రాముల వారి మీదనే తిరుగుతూ ఉంటుంది అంతా కూడా. ఓకే, కానీ ప్రత్యేకంగా అసలు హనుమంతుడి గురించి ఎక్కడ చెప్పారు చెప్పు? అది అది భర్తీ చేయడానికే కలియుగంలో మళ్ళీ పుట్టారనేది నాకు అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ జన్మించారు.
అందులో అంటే ఒక మా ఆయనకున్న పాండిత్యాన్ని కేవలం భగవంతుడి కోసమే అని ఆయన అనుకొని శ్రీరామచరిత మానస్ చదువుతుంటే ఆయన మామూలుగా ఏదంటే అది అయిపోవడము, ఏది జరిగినా అది మిరకిల్ అవ్వడం అనేది జరుగుతూ ఉండే.
అప్పట్లోనా?
ఆ జరుగుతూ ఉంటే నువ్వు ఏదైతే మిరకిల్ ఆహ్, చేసావో నా ఎదురుగుండా చేసి చూపించు అని అక్బర్ బంధిస్తారు. ఆ బంధించినప్పుడు ఆ నలభై రోజులు ఆయన కూ ఒంటిగా కూర్చోకుండా ఈ హనుమాన్ చాలీసా రచించారని, అలాగే మరి ఆయనను రెస్క్యూ చేయడానికి బోలెడు కోతులు అసలు. రాజ్యం అంతా గూడా అసలు మామూలుగా చేయలేదట. ఈ బీభత్సం.
బీభత్సమా?
ఈయన వదిలేస్తే గాని అవి ఆ బీభత్సాన్ని ఆపవు అని చెప్పి ఆయన మంత్రి మన్ ఉంటారు కదా! ప్యానెల్ ఆఫ్ మండలి.
మండలి.
వాళ్ళందరూ చెప్పడము, ఆ తర్వాత ఆయన వదిలేయడం అనేది జరిగింది అనేది చెప్తారు.
దేవుడు.
అందులో చదివేటప్పుడు నువ్వు చూడు మామూలుగా ఎవరికైనా హిందీ అర్థం అవ్వకపోవచ్చు. లేదు అంటే గనక తెలుగు రాకపోవచ్చు ఇదన. ఏ భాష వాడైనా సరే అవధి లాంగ్వేజ్ అంటే ఆ!
చాలా చక్కగా.
భగవంతుడికిను, భక్తుడికి అవధనేదే లేదు అని అసలు మధ్యలో ఏమీ లేదు. భాష గాదు గదా! భావం ఒకటే ముఖ్యం అనేది ఖచ్చితంగా భక్తి భావం అనేదే ముఖ్యము అనేది మనకి ఖచ్చితంగా చె చెప్తుంది. హనుమాన్ చాలీసా మనకి ఏ లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా మన మాతృభాష వస్తే చాలు మనకి అర్థం చేసుకోవడము.
హనుమాన్
అది తప్పకుండా అర్థమవుతుందనేది మనం తెలుసుకోవాలి.
చెప్తారు కానీ దానికంటే ముందు ఇందాక నేను చెప్పాను కదా, ఏదో అలా చెప్తా.
హ్మ్. <chuckles>
ఇది ఛత్రపతి సినిమాలో వాళ్ళ తమ్ముడు అంటాడు, ఏదో అలా అయిపోయింది అనగానే పట్మని ఒకటి పీకుతాడు చూడండి, అజయ్ పక్కన పట్మని పీకుతాడు. ఇట్లా పీకాలన్నంత కోపం వచ్చింది చూసిన వాళ్ళకి ఆ మాట విని, ఏదో అలా వచ్చేసింది.
<laughs> అవును.
మరి మీకేమనిపించింది?
<laughs> వీళ్ళందరూ ఏంటంటే ఒకదాన్ని ప్రూవ్ చేయాలనుకోని ఏం చేస్తారు అనంటే, ఆ కొమ్మని నరికేయాలి అని ట్రై చేస్తూ వాళ్ళు కూర్చున్న కొమ్మను కూడా నరికేసుకుంటారనమాట.
<laughs>
ఇప్పుడు అవతల వాళ్ళేదో చెప్తున్నారు. శ్యామలా దండకం గురించి మాట్లాడాలమ్మా. శ్యామల అమ్మవారే కృష్ణుడంటే మన నమ్మలేరు, ఓర్చుకోలేరు. ఒళ్ళంతా జర్లు పాకేస్తూ ఉంటాయి వాళ్ళకి.
జర్లు పాపం ఎంత బాధపడతాయో.
అదే అంటున్నా వాళ్ళకి అసలు తట్టుకోలేరు వాళ్ళు. లలిత అమ్మవారు రాముడును, శ్యామలమ్మ కృష్ణుడా? ఎవరు చెప్పారు మీకు? వీళ్ళు చూసొచ్చారు కృష్ణుడు పుట్టినప్పుడు.
<laughs> పాపం ఉండిపోయారేంటి?
అదే. <laughs> అట్లా వాళ్ళేంటంటే దాన్ని తట్టుకోలేరు.
<laughs>
ఆ తట్టుకోకపోవడం వల్ల ఏం అలా అలా తిట్టి, తిట్టి, తిట్టి ఏం చేస్తారు అనంటే అసలు యాక్చువల్‌గా వాళ్ళు అనకూడదు. ఆహ్, హనుమాన్ చాలీసా అని అనకూడదు.
డెఫినెట్లీ not
కాబట్టి వాళ్ళు కూడా అనకూడదు. వాళ్ళసలు పోనీ ఏ ఆహ్, శివుడు గురించో, శ్యామలమ్మ గురించో, అమ్మవారి గురించో అయితే అంటారు.
అనేచ్చు.
హనుమాన్ చాలీసా గురించి అనకూడదు కదా! మరి రామ భక్తులు, కృష్ణ భక్తులు అయినప్పుడు.
అవును,
కానీ అవతల వాళ్ళని తిడుతూ, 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 తిడుతూ ఆ మురికి మన దాంట్లో కూడా పోసేసుకుంటారు. ఎంతసేపు బయట మురికేస్తూ, అవతల వాళ్ళ చెట్టు కొమ్మను నరుకుతూ, నరుకుతూ వాళ్ళు కూర్చున్న కొమ్మని వాళ్ళు నరుక్కునే స్థాయికొచ్చేస్తారనమాట.
స్థాయికి దిగజారిపోయారు.
దిగజారిపోవడం. అట్లా అంగని హనుమాన్ చాలీసా అని అన్నారు అన్న తర్వాత నాకు కొంచెం ప్రశాంతత ఏర్పడింది.
దిగజారడం ఏమిటి,
ఎందుకంటే ఇక హనుమంతుడు చూసుకుంటాడు. పొరపాటు మనం ఏం మనకు టెన్షన్ లేదు, ఇంకా ఆయన ఉన్నాడు అక్కడ ఆ రంగంలో అనేది నాకు అర్థమైపోయింది అనమాట.
వెరీ సాడ్ అక్క. అంటే ఇది నేను నవ్వుతూ చెప్తున్నప్పటికీ చాలా బాధాకరం.
హ్మ్.
ఎందుకంటే అట్లా ఎట్లా అనేస్తారు ప్రతి దాన్ని. ఇంకా హనుమాన్ చాలీసా అంటే మాటలా?
హ్మ్. హ్మ్.
ఎంతమంది జీవితాలను ఉద్ధరించింది
అయ్యో! ఉద్ధరించడం ఏంటి పద్మిని? అరస్ ఆధ్యాత్మికతకి తొలి మెట్టు. నువ్వు ఎట్లా అయితే అ, ఆ, ఇ, అ, ఆ, ఇ లు దిద్దుతావో, ఏబిసిడీలు దిద్దుతావో, నువ్వు భగవంతుడిని నమ్మడానికి శుక్లాంబరధరం తర్వాత గురుబ్రహ్మ తర్వాత మొదటగా నేర్పించేది పిల్లలకి హనుమాన్ చాలీసానే.
హనుమాన్ చాలీసా.
ఆయన ఉన్నాడు నాన్న, నీకేం భయం? అమ్మ నాకు చీకటిగా ఉంది, చీకట్లో నేను బాత్రూమ్కి వెళ్ళాలంటే నీకెందుకురా హనుమంతుడు ఉండగా నీకేం భయం?
జై హనుమాన్ అంటాం, లేకపోతే జై హనుమాన్ జ్ఞాన గుణసాగర అనటమే.
ఆ! అనుకోడు వెళ్ళు అని చెప్తారు. ఆ! చిన్న పిల్లలు అంతే. కాబట్టి అట్లాంటి ఏం భయం లేదు నాన్న, తల కింద హనుమాన్ చాలీసా బుక్ పెట్టుకుని పడుకో, నీకేం భయం లేదు. అట్లా హనుమాన్ చాలీసా అనేది మన రక్తంలో ఇమిడిపోయిందని చెప్పుకోవాలి. నిజంగా చెప్పాలి అని అంటే ఆంజనేయ స్వామి ఆహ్, గురించి ఆయన రాయ రాయడం అనేది ఎలా ఉంటుంది అని అంటే, స్వామి అంత పని చేశాడురా, నీకు ఈ కష్టం ఎంతసేపు తొలగిపోతుంది అని చెప్పే విధంగా ఉంటుంది అనమాట. మీరు చూడండి, మీకు ఎవరికైనా డబ్బులు రిటర్న్ రావాలి హనుమాన్ చాలీసా. మీకు ఎక్కడికన్నా అదేంటి ఏదన్నా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు ఆగిపోయింది, కట్టుకునే ఇల్లు ఆగిపోయింది, హనుమాన్ చాలీసా.
హనుమాన్ చాలీసా.
ఇట్లా అన్నిటికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
భూత ప్రేతాలకు కూడా డెఫినెట్ గా హనుమాన్ చాలీసా చేసుకోండి.
ఆ! హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా. అసలు రామచరిత మానసులో ఒక్కొక్క దోహా గురించి చదువుతూ ఉంటే పద్మిని, రామాయణం ఎంత చదవ చదవడం ఇంపార్టెంటో రామచరిత మానస్ కూడా చదవడం అంతే ఇంపార్టెంట్. ఎంత బాగా పనిచేస్తుందో రామచరిత మానసులో దోహాలు.
మీరు మీరు చెప్తానన్నారక్క, మనం అది ఫినిష్ చేయాలి.
నేను చెప్తాను పద్మిని, తప్పకుండా చెప్తాను. నేను రామచరిత మానస్ బుక్ నేను కొనుక్కోలేదు తెలుసా, నాకు ఒకళ్ళు ఇచ్చారు. నా ఇది నీకు ఇవ్వాలనిపిస్తోంది అని చెప్పి, అప్పాజీ ఉన్నాడు కదా, నీకు ఇది ఇవ్వాలనిపిస్తోంది వదిన తీసుకో అని చెప్పి ఇచ్చాడు నాకు.
ఆ అవును, ఇచ్చి కూడా చాలా రోజులు అయింది.
చాలా రోజులైంది, నేను ఇంట్లో చదివాను కొన్నాళ్ళు, మళ్ళీ ఇప్పుడు చదివి ఏ దోహాలు దేనికి మనకి ఆ ఏ కష్టాన్ని మనకి దూరం చేయగలుగుతాయనేది ఖచ్చితంగా నేను చెప్తాను. ఓకేనా?
తప్పకుండా. రైట్. అయితే ఈ గురువారం ముప్పై ఒకటవ తారీఖు మరి ఎలా ఏం చేయమంటారు?
ఉమ్.
తులసీదాస్ గారికి కృతజ్ఞతను ఎలా ఆవిష్కరించమంటారు?
మీరు చెప్పండి ఫస్ట్ తులసీదాస్ గారికి అసలు హనుమాన్ చాలీసా రచించినందుకు కానివ్వు, లేకపోతే రామచరిత మానస్ రాయడానికి కానివ్వు, హనుమాన్ బాహుక్ అని ఉంటుంది. హనుమాన్ బాహుక్ అయితే ఆయనకి విపరీతమైన భుజం నొప్పిట తులసీదాస్ గారికి.
ఎవరికి? తులసీదాస్ గారికేనా?
చాలా భుజం నొప్పి అయితే ఏం చేయాలి అని హనుమాన్ బాహుక్ రచించారట. రచించడం కంప్లీట్ అయిందో లేదో ఆయనకి భుజం నొప్పి తగ్గిపోయింది.
బాబా
ఎలాంటి మహనీయుడు అంటే అసలు ఆయన ఆహ్, ఎప్పుడు కూడా ఆయన కాలకృత్యాలు ఎప్పుడు కాశీలో తీర్చుకోలేదుట.
మరి
బోట్‌లో వెళ్ళి అవతలకి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని వచ్చేవారు.
అంత పవిత్రంగా స్థలాన్ని చూసేవారు.
ఇంత ఆ! ఆ! ఇంత పరమ పుణ్యమైన భూమి మీద నేను కాలకృత్యాలు తీర్చుకోను.
అమేజింగ్.
అసలు ఎంతటి వారో చూడసలు. అలాంటి వాళ్ళని తలుచుకోవడమే మనం చాలా అదృష్టం. అందులో మొన్న ఈ మధ్యనండి పదహారో సెంచరీ అని అనుకోవడం ఇంకా అదృష్టం.
అదృష్టం కదా, డెఫినెట్లీ.
<chuckles> అవునా కాదా? వీటన్నిటికీ ఇంకొకటి కూడా చెప్తాను. ఈ మధ్య కాలంలో మేము ఎక్కడా చూడలేదు అనే వాటికి హనుమాన్ చాలీసా ఒక చాలా ప్రామాణికం. పదహారు సెంచరీలో ఆయన రాయకముందు లేదు హనుమాన్ చాలీసా, ఇప్పుడే ఉంది. అలా ఎవరైనా సరే భగవంతుడి గురించి రాశారు అని అంటే గనక ప్రామాణికం ఏముంది, స్థల పురాణం ఏముంది, ఇవన్నీ ఆలోచించకూడదు. ఎప్పటికప్పుడు భగవంతుడు ఎక్కడ నిరూపించుకోవాలనుకుంటున్నాడో, ఎక్కడ ఆయన బయ బహిర్గతం అవ్వాలనుకుంటున్నారో అక్కడ కనపడతారు అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్ ఏం చేయమంటారు మరి ఆ రోజున?
ఓకే, తప్పకుండా హనుమాన్ చాలీసా కనీసం పదకొండు సార్లు చదవండి. తులసీదాస్ గారి ఫోటో లేకపోతే గనక కనీసం మీరు ఫో ఫోన్లో అయినా సరే చూసుకుని ఆయనకి దండం పెట్టుకొని అలాంటి హనుమాన్ చాలీసాను ఆయన నోటి నుంచి వచ్చేటట్టుగా చూసి మళ్ళీ నీకే చదువుతుంటే నువ్వే ఆనందంతో పొంగిపోయి మాకు ఈ పని చేస్తూ పెడుతున్నందుకు, మాకు ఎప్పుడు కూడా రక్షణగా ఉంటున్నందుకు చిరంజీవి అయిన హనుమంతుడికి దండం పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్.
రైట్.
చక్కగా అరటిపళ్ళు, మిరియాలు వేసిన దద్దోజనము, మీకు కుదిరితే మెత్తవి ఏవైనా సరే దొరికితే, ఇప్పుడు అంజీరు పళ్ళు మెత్తగా ఉంటాయి, జామ పళ్ళు మెత్తగా ఉంటాయి, మీరు చూసుకోండి ఏవి మెత్తగా ఉంటాయో. మెత్తటివి ఏవైనా సరే, రేగుపళ్ళు అయితే చాలా ఇష్టం అంట ఆంజనేయ స్వామికి. నేను అందుకే రేగుపళ్ళు వచ్చినప్పుడు తప్పకుండా పెడతాను.
అవునా?
పనస తొన్నలు ఒకటి మెత్తగా ఉంటాయి, అవునా కదా? అలా మెత్తగా ఏవేవైతే ఉన్నాయో అవి స్వామికి నైవేద్యం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. పెట్టి పిల్లలు చాలా చక్కగా పైకి రావాలి అని చెప్పి దండం పెట్టుకోండి. ఒక్క విషయం చెప్పాలి ఇందులో, మైత్రి పుట్టిన తర్వాత ఇంకా డైలీ పనులలో ఉంటాం కదా, మామూలుగా పనులు చేసుకుంటూ ఉంటాం. కానీ మా మైత్రి స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మాత్రం కాస్త ఇవి చదివించాలి ఏదో ఒకటి అని చెప్పి అనుకోవడం, బాగా అల్లరి ఉండేదన్నమాట. ముందు కుదురు రావాలి, కుదురు రావాలి, <chuckles>
అప్పుడేమిటి, ఇప్పుడు కూడా అల్లరిగానే ఉంది, ఇంకా అది కిడ్డే.
అదే కదా, కుదురు రావాలి కుదురు రావాలి అని అని బాగా ఉండేదన్నమాట. అప్పుడు నాకు ఒక బుక్లో ఇది కనపడింది, రామచరిత్ మానస్ అని ఇప్పుడు తెలిసింది. టైం కూడా చూడు, త్రీ థర్టీ త్రీ. ఓకే, కరెక్ట్గా చేసినప్పుడు త్రీ థర్టీ త్రీ వచ్చి వచ్చింది.
యా యా యా
ఓకే, అయితే అది అది ఏంటో చెప్పనా, ఇది రామచరిత్ మానస్లోని దోహ అనమాట.
ఈ దోహ చదివితే ఏంటక్క పిల్లలకి రక్ష,
పిల్లలకి రక్ష, చాలా బాగా చదువుకుంటారు. మా ఆ చాలా బాగా చదువుకుంటారు పిల్లలు.
అబ్బా, అయితే మన వాళ్ళకి కూడా చెప్దాం అక్క.
ఇది చెప్తాను విను.
చెప్పండి.
జేహి పరాకృశాకర హిజను జాని కవి ఉర అజిరన చావహి బాలి మోరీ సుధారహి సోస భాంతి జాను కృపాకరహి హి కృప అగాతి.
ఇది కూడా అవధి భాషలోనే ఉంది, ఆబ్వియస్ గా.
ఆ అవధి భాషలోనే.
బ్యూటిఫుల్. ఇది చదివించవచ్చు.
హ్మ్.
అద్భుతం.
హ్మ్.
అయితే దీని గురించి ఒకసారి సపరేట్ గా ఒక వీడియో చేసుకుందాం, కొంచెం వివరంగా చెప్పుకుందాం.
ఆ! చేద్దాం. ఏవేవైతే ఉన్ ఆహ్, దోహాలున్నాయి.
దోహలు.
ఆ దోహాలు మ్యారేజ్ అవ్వడానికుంటాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్‌కుంటాయి.
వావ్, చెప్పండి అక్క మరి.
అన్నిటికి ఉంటాయి. ఆ! చెప్తాను.
<chuckles> ఇట్లాగే ఒక నాలుగు లైన్లు ఉంటాయి అంతేనా?
తప్పకుండా చెప్తాను పద్మిని. నాలుగు లైన్‌లుంటాయి. అవి నూట ఎనిమిది సార్లు చదువుకోవడమే రోజు గుర్తుపెట్టుకొని.
బ్యూటిఫుల్.
రోజు తయారు చేసేటప్పుడు హ్మ్, నేను జడ వేసేటప్పుడు చెప్పమ్మా అని చెప్తే చదివించాననమాట అట్లా.
చదివించారు. <chuckles> బ్యూటిఫుల్.
<laughs>
<chuckles> చాలా చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు అక్క. డెఫినెట్ గా ప్రతి ఒక్కరూ కూడా ఆ హనుమాన్ చాలీసాని మమేకం చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞతను ఆవిష్కరించాలి సంవత్సరంలో ఒక్కరోజైనా.
హ్మ్. ఈ మధ్య కాలంలో కూడా స్వామి నువ్వు ఉండంగా గూడా నాకిది ప్రాబ్లమా?
ఉమ్.
నాకు నువ్వు ఇంట్లో ఉన్నావని నాకు చూపించావా నిదర్శనము. నువ్వుండగా కూడా నేను ఈ కష్టం అనుభవించాలా? నాకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటే పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవమన్నా హనుమాన్ చాలీసా చదవడం. ఆహ్, హ్మ్. రెండు సార్లు చదివానో, మూడు సార్లు చదివానో నేను రేపటి నుంచి చదువుతా పదకొండు సార్లు. ఇవాళ నాకు మనసు ఇదిగా ఉంది. తొందరగా వెళ్ళిపోవాలి. రేపటి నుంచి చదువుతా. ఇది గ్రాటిట్యూడ్ నోట్ కిందకి పెట్టుకో స్వామి మూడు సార్లు అని చెప్పి దండం పెట్టుకోవడం. వితిన్ టూ అవర్స్‌లో నాకు పనవ్వడం అనేది జరిగింది.
ఉమ్.
హనుమాన్ చాలీసా ఇప్పుడు అప్పుడు కాదు. ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ రోజుకి మూడు సార్లు చదవడం అనేది అలవాటు చేసుకోండి.